Hi masters, for you మీకోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ patriji గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ అయిన సీతాకుమారి గారు గొల్లమాడు నుంచి వచ్చారు మాస్టర్స్. మేడం గారిని సాధారణంగా ఆహ్వానించుకుందాం. ఈరోజు మేడం చెప్పబోయే టాపిక్ నక్షత్ర మిత్రులు బుక్లోంచి ఈ ఆత్మజ్ఞానం అందించడానికి మేడం గారికి welcome చెప్దాం మాస్టర్స్. నమస్తే మేడం, welcome madam.
నమస్తే అండి. మరి ఇంతటి అద్భుతమైన ధ్యానాన్ని అందించిన పితామహ అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ patriji గురుదేవులకి గురుపత్నికి హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. You for మీకోసము అనే ఛానల్ ద్వారా ఈ యొక్క నక్షత్ర మిత్రులు బార్బరా మార్షన్యాక్ అందించిన ఈ జ్ఞానాన్ని మరి ఈ జూమ్ ద్వారా మరి ప్రపంచానికి అందివ్వడానికి సతీష్ కుమార్ గారు వారి ఫ్యామిలీ అందరూ కూడా చక్కగా ఎంతో మంది చేత ఈ జ్ఞానాన్ని చెప్పించే భాగ్యాన్ని కలిగిస్తున్నారు. వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. మనం ఇవాళ నాలుగో రోజు ఈ యొక్క ప్లేడియన్స్ మనకి ఎంతో ఎంతో గైడెన్స్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు అంటే మనము మన యొక్క దైవీ స్థితిని మర్చిపోయాము, మర్చిపోయి జీవిస్తున్నాము, బయట వాళ్ళ మీద ఆధారపడిపోతున్నాము, దేవుళ్ళు దేవుళ్ళు అనుకుంటూ దేవుళ్ళ మీద ఆధారపడిపోతున్నాము. మనం ఎంతో శక్తివంతులమని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. ఈ యొక్క 300 సంవత్సరాల క్రితం, 3 లక్షల సంవత్సరాల క్రితం నుంచి ఇదే విధంగా మర్చిపోయి మానవుడు జీవిస్తున్నాడట. వీళ్ళు ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, తట్టి లేపుతూనే ఉన్నారు. ఇక స్వతంత్ర సంకల్ప సీమ జ్ఞాపకాలట. అంటే మన గత జన్మ జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకోండి. మీరు ఎంత చైతన్యవంతులో, మీరు గత జన్మంతా కూడా మర్చిపోయారు, మీ యొక్క దైవీ స్థితిని మర్చిపోయారు. దానిని గుర్తు చేయడానికే మేము ఇప్పుడు మీతో కలిసి ఉన్నాము. చైతన్యంలో భాగంగా ఉంటున్న తేజస్సు గురించి కొందరికి తెలుసు, మరి కొంతమందికి అయితే గుర్తుంది నేను ఎంతో చైతన్య శక్తి కలిగి ఉన్నవాడిని. కానీ కొంతమంది అయితే పూర్తిగా మర్చిపోయారు. ఎక్కడో బయట దొరుకుతుందని బయటే వెతుక్కుంటున్నారు. ఈ కాంతి మీదే పరిశోధనలు చేస్తూ పరిపూర్ణులవుతూ విభిన్న తలాల్లో ఆ పరిశోధనలనే చేస్తున్న వారితో తరచూ మీరు కలిసి పరిశోధనా ఫలితాలను పంచుకుంటూ సమీకరించుకుంటూ ఓ ప్రణాళికను రూపొందించారు. దాన్ని ఆచరణలో పెట్టడానికి ఓ సమయాన్ని నిర్ణయించుకున్నారు. మీరు ఇది వరకు ఉన్నతవాసులతో కలిసి కాంతితో పరిశోధనలు ఎన్నో చేశామంట. అవన్నీ మర్చిపోయారు మీరు. ప్రాథమిక సృష్టికర్త అంటే మూల చైతన్య శక్తి ఏం చేస్తున్నాడో, ఎలా ఉత్ప్రేరితుడవుతున్నాడో అంచనా కూడా వేశారు.
బ్రహ్మాండంలో ప్రాథమిక సృష్టికర్త కలిగించబోతున్న ఓ కుదుపు సమయాన్నే తమ ప్రణాళిక అమలు జరపడానికి తగిన తరుణంగా వీరు ఎన్నుకున్నారు. మరి ప్రాథమిక సృష్టికర్త ఎంతో మందిని తట్టి లేపడానికి భూమి మీదకి పంపిస్తున్నారట. తమ ప్రణాళికను కొన్ని లక్షల సంవత్సరాల సమయంలో పరీక్షించి చూసుకుని పూర్తి స్థాయిలో నిర్వర్తించడానికి ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ మన యొక్క దైవీ స్థితిని గుర్తు చేయడానికి ఎంతో మందిని ఎన్నో గెలాక్సీల నుంచి ఆ మూల చైతన్య శక్తి భూమి మీదకు పంపిస్తున్నారట. వాళ్లే వీరు, మీరు వాళ్లే మీరు. మీరెవరో అనుకుంటున్నారేమో, ఆ దైవీ శక్తి నుంచి వచ్చిన వాళ్లే మీరు కూడా. ఇదే మీరు ఎదురు చూసిన సమయం. మీ వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి మీరు పూర్తిగా సిద్ధపడి ప్రస్తుతం భూమి మీద జన్మించి ఉన్నారు. ఆ దైవీ స్థితిని అందుకోవడానికే మీరు జన్మ తీసుకుని ఇప్పుడు ఈ సమయంలో భూమి మీద ఉన్నారు. మీ ప్రణాళిక ఆచరణ ఈ క్షణం నుంచే ప్రారంభం అవుతుంది. అందుకోసం మీ దేహంలో కాంతిని నింపుకునేందుకు మీరు సమాయత్తం కావాలి. ఇప్పుడు మీరు కాంతితో నిండాలి. మీ శరీరాలన్నీ కాంతి శరీరధారులుగా అవ్వాలి. అవ్వాలి అని అంటే ధ్యానం చేయాలి. ధ్యానం చేసినప్పుడు మాత్రమే కాంతి శరీరధారులుగా మారుతారు, ఆత్మశక్తిని పెంచుకుంటారు. మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి సర్వ విధాల విఘ్నాలు కల్పిస్తూ ఈ ప్రపంచం ఎంతో తెలివితో మహా సంక్లిష్టంగా సృష్టించబడింది. మరి మనలో ఉన్న ఆ దైవీ శక్తులన్నీ కూడా మనం అందుకోలేకపోతున్నాము. ఎందుకంటే ఆ కాంతికి కూడా గోడ కట్టేశారు నల్ల చొక్కాలు వాళ్ళు. మరి ఇప్పుడు ఆ దైవీ శక్తిని మనం అందుకుంటేనే మనం ఎవరో మనం తెలుసుకోగలుగుతాము. మనకెవరు ఇవ్వరు. స్వశక్తితోనే సంపాదించుకోవాలని చెప్తున్నారు. మీ శక్తితోనే మీరు సంపాదించుకోవాలి. సర్వ విధాల విఘ్నాలు వస్తూనే ఉంటాయి. ఎన్నో విఘ్నాలు మీకు ఎదురవుతూ ఉంటాయి. దాన్ని అధిగమించాలంటే మీరు కాంతి శరీరధారులుగా అవ్వాలి. తెలివితో మహా సంక్లిష్టంగా వాళ్ళు ఎంతో తెలివితో సృష్టిస్తున్నారట విఘ్నాలు కలిగించడానికి. ఈ జగత్తులో కాంతిని నింపే ప్రయత్నాన్ని మీతోనే మీరు ప్రారంభించాలి. ఎవరికి వారే ప్రారంభించాలి. ఎవరు వచ్చి చేయిస్తారని కాదు, మీకు మీరే మొదలు పెట్టండి. మీ చైతన్యంలోని అన్ని అడ్డంకులను మీరు అధిగమించి పరిపూర్ణలవ్వాలి. మనకి ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా ఆ యొక్క ధ్యాన శక్తితోటే అధిగమించగల సమర్థత మనకి కలిగి ఉంటామంట. అందుకోసం మీరు చేయాల్సిన మొదటి పని మిమ్మల్ని మీరే తెలుసుకోవడం. మరి మనల్ని మనం తెలుసుకోవాలి అని అంటే మనం ఎవరో ముందు తెలుసుకోవాలి. ఈ శరీరధారులమా, మనము శాశ్వతమైన ఆత్మస్వరూపలమా?
మిమ్మల్ని మీరే సంపూర్ణంగా స్వీకరించుకోండి. అప్పుడే మీరు అంతరములో అనంత శాంతిని, అంతులేని ప్రేమను నిర్మించుకోగలుగుతారు. ఈ ప్రయత్నంలో భాగంగా ఇప్పటి వరకు మీరు ఆచరించిన సర్వకార్యాలను, జీవితం మీకు అందించిన అన్ని అనుభవాలను మరొక్కసారి సింహావలోకనం చేసుకుని సమీక్షించుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇప్పుడే మొదలు పెట్టారు కాబట్టి మీరు గతం గురించి ఆ గత జన్మలన్నీ మీకు తెలుస్తాయి ధ్యానం చేస్తే. ఆ గతంలో మీరెవరో మీరు గుర్తించుకోండి. ప్రస్తుతం మీరు ఉన్న స్థితిగతులు సరిగ్గా ఆ అనుభవాల వల్లే, ఆ చర్యల వల్లే జరిగాయని మీరు తెలుసుకోవాలి. గతంలో మరి ఎన్నో జన్మలు తీసుకున్నాము. మరి మన ఈ జన్మలో పరిస్థితులు మనకి ఎందుకు ఎదురవుతున్నాయి అంటే గతం తెలుసుకోవాలి. గతం తెలుసుకోవాలంటే ధ్యానం చేయాలి. ఎంతో ఘన చరిత్ర మీకుంది, ఎంతో చరిత్ర ఉంది గతంలో మనకి. మీ జ్ఞాపకాల బాటలన్నీ మరొక్కసారి తెరుచుకుంటాయి. ఎప్పుడైతే మీరు గతంలోకి వెళ్తారో మీ జ్ఞాపకాలన్నీ కూడా తెరుచుకుంటాయి, ఆ ద్వారాలన్నీ తెరుచుకుంటాయి. వాటన్నిటిలోనూ పయనించి గమనించడానికి సిద్ధం కండి. మీ చైతన్యపు కర్తవ్యం ఏమిటో తెలుసుకోండి. ఆ తెలుసుకునే మీ ప్రయత్నంలోనే ఎంతో తెలివితో మీరు చేసిన పనులు, మీరు పోషించిన అన్ని పాత్రలు మీకు స్పష్టంగా కనిపిస్తాయి. మనం ఎన్నో పాత్రలు పోషించి వచ్చామండి గతంలో. ఆ పాత్రలన్నీ గుర్తొస్తాయి మీకు. మీరు చేసిన పనులు, మీరు పోషించిన అన్ని పాత్రలు మీకు స్పష్టంగా కనిపించి మిమ్మల్ని మీరు స్వీకరించుకోగలుగుతారు. ఎన్నోసార్లు హీన ప్రవృత్తిలో మీరు సంచరించి ఉండవచ్చు. మరి అన్ని జన్మల్లోనే మనం ఎంతో మంచిగా ఏమీ ఉండలేదు. మనం చేసుకున్న కర్మ ఫలాలను బట్టి మనము ఒక్కొక్క జన్మలో హీన చరిత్ర ఉంది మనకి గతంలో. హీన చరిత్ర, హీన ప్రవృత్తిలో మీరు సంచరించి ఉండవచ్చు, కామ ప్రవృత్తిలో కొనసాగించి ఉండవచ్చు. ఎన్నో జన్మల్లో తృణీకార భావంతో మీరు వ్యర్థ జీవనం చేసి ఉండవచ్చు. కొన్ని జన్మలను ఉదాత్తంగా గడిపి ఉండవచ్చు. ఇవన్నీ మీకు జ్ఞాపకానికి వస్తాయి. మీ 4వ 5వ చక్రాల మధ్య భాగంలో థైమస్ అనే గ్రంథి వద్ద మరో చక్రం మీలో విచ్చుకుంటుంది. మనకి అనాహత చక్రానికి విశుద్ధ చక్రానికి మధ్యలో మనకి ధ్యాన సాధన చేసి కాంతితో నింపితే అక్కడ థైమస్ అనే గ్రంథి జాగృతం అవుతుందట. దానివల్ల మీ నాడీ మండల వ్యవస్థ మొత్తం జాగృతమై జ్ఞాన ప్రవాహాలు జరుగుతాయి. మీ శరీరం పునః నిర్మితమై మీరు పరిపూర్ణ ప్రేమైక జీవులవుతారు. ఆ థైమస్ అనే గ్రంథి ఎప్పుడైతే జాగృతం అవుతుందో మన అంతర ప్రపంచంలో ఉన్న అనంతమైన విజ్ఞానాన్ని మనకు మనమే తెలుసుకుంటామంట. స్వేచ్ఛా ప్రవృత్తిలో ఇతరులు కొనసాగడానికి మీరు అనుమతిస్తారు. వాస్తవంలో జీవించే పద్ధతి నేర్చుకోవడం కోసమే వారు ఈ పనులను చేస్తున్నారని మీరు గ్రహిస్తారు కనుక. మరి అందరినీ అనుమతిస్తాము, అందరి దగ్గర నుంచి జ్ఞానాన్ని నేర్చుకుంటాము. నేను నాదే అని పట్టుకుని కూర్చోము.
ఆ యొక్క విశాలమైన హృదయం మనకి ఉప్పొంగుతుంది. ఆ ప్రేమ ఈ భూమిని అంతర్ విశ్వ సమాచార కేంద్రంగా మార్చాలన్న ప్రణాళికను మీరు మర్చిపోలేదు. మరి ఒక ప్రణాళిక ప్రకారంగా ఈ భూమి మీదకి వచ్చాము. కొంతకాలం మర్చిపోయినా కానీ మళ్ళీ మాలాంటి వాళ్ళు వచ్చి గుర్తు చేస్తున్నాము. ఈ ప్రణాళికను రూపకల్పన చేసిన వారితో మీరు ఎప్పుడూ సహకరిస్తూనే ఉన్నారు. ఈ విషయాన్ని మళ్ళీ గుర్తుకు తెచ్చుకోండి. ఏదో ఒక జన్మలో మీకు గుర్తుకు వస్తూనే ఉంటుంది, కానీ మళ్ళీ మాయలో పడి మర్చిపోతున్నారు. అందరి జీవితాలను పరీక్షించి చూడండి. అప్పుడే మీరు ఎంతో సులభంగా వివేకంతో పూర్తి ధ్యానంతో మీ కర్తవ్యాన్ని నిర్వర్తించగలుగుతారు. అందరినీ పరీక్షించండి. అందరూ ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు, మీరు ఈ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఒక్కసారి పూర్తి విజ్ఞానంతో మీ లోపలికి వెళ్ళి మీ ప్రవర్తన మీరే గమనించండి. మీరు కాలప్రమాణంలో చిక్కుబడి ఉన్నారు కాబట్టి ఏ అభివృద్ధి త్వరితగతిని జరగడం లేదని అనుకుంటున్నారు. మీ అభివృద్ధి తొందరగా జరగట్లేదని అనుకుంటున్నారు. ఎందుకంటే గతంలో చేసుకున్నవి ఉంటాయి కదా, దానివల్ల కొంచెం సమయ పడుతుంది. మీ ఆవరణానికి అవతల కాల ప్రమాణం మీరు ఊహించే పద్ధతిలో ఉండదు. మీరు అనుకున్నట్టు అంత తొందరగా జరిగిపోదు. కనుక అన్నీ సవ్యంగానే సాగుతున్నట్లు అక్కడ ప్రాథమిక సృష్టికర్తకు అర్థమవుతుంది. మీరు చేసే ప్రతి పని కూడా ఆ సృష్టికర్తకు అర్థమవుతుంది. మీకు తెలియకపోయినా మీరు చేసే మంచి పనులన్నీ ఆయన గుర్తిస్తున్నాడు పైనుండి. ఇది స్వతంత్ర ప్రతిపత్తి ఉన్న సీమ కనుక ఇక్కడ విషయాలు యథేచ్ఛంగా కొనసాగే అవకాశాన్ని ప్రాథమిక సృష్టికర్త కల్పించాడు. ఆయన సృష్టి ద్వారానే జరుగుతుంది ఇవన్నీ కూడా, ఆయన కల్పన ద్వారానే. మనమందరం కూడా ఒక నిమిత్త మాత్రమే. కాంతి అనేది సమాచారాన్ని అందిస్తుంది, అంధకారం అన్నది సమాచారాన్ని ఆపేస్తుంది. అందుకనే కాంతి శరీరధారులుగా ఉండమని చెప్తున్నారు. కాంతి మరి అంధకారాన్ని తొలగించేస్తుందట. కానీ అంధకారము మరి కాంతిని, అజ్ఞానాన్ని అందిస్తుందట. కాంతే జ్ఞానము, అంధకారమే అజ్ఞానం. కనుక అతి సమీప కాలంలో ఎవరెవరో ఏది ఏమిటో మీ మూడు పరిధుల విశ్వాన్ని అధిగమించి మీరు ఎదిగినప్పుడు మీకు అర్థమవుతుంది. ఎవరెవరు ఎలా ఉన్నారో, మనం ఎలా ఉన్నామో మీకు మీరే తెలుసుకోగలిగే సమర్థత మీకు కలుగుతుంది. అన్నీ మీకు అర్థమవుతాయి. ముందు ధ్యానం చేయండి. ధ్యానం చేసి శక్తిని పెంచుకున్నప్పుడు అన్నీ మీకే అర్థమవుతాయి. ఈ చీకటి కాంతి రెండు ప్రాథమిక సృష్టికర్త నుండే వచ్చాయి. మరి ఈ చీకటి కాంతి కూడా ఆయన సృష్టి నుంచే వచ్చాయి. చీకటి ఆయన సృష్టి నుంచే వచ్చింది, కాంతి ఆయన సృష్టి నుంచే వచ్చింది. కానీ ప్రాథమిక సృష్టికర్త తన అంశాలను తన శక్తులతో నింపి విశ్వాలను సృష్టించే కార్యాలలో వాళ్ళను వినియోగించాడు. అన్నీ ఆయన సృష్టి చేసి ఆయన ద్వారానే ఇవన్నీ జరుగుతున్నాయంట. తన సృష్టిలోని జీవుల జీవితాలు ద్వారా పాఠాలను వాళ్ళు నేర్చుకునే వీలుని కల్పించాడు. ఎవరి పాఠాలను వాళ్ళు నేర్చుకునేలాగా ఆయన సృష్టించి భూమి మీదకు పంపించాడట. చీకటి ఉంది, కాంతి ఉంది. చీకటిలోనే జీవిస్తా అన్నవాడు చీకటిలోనే ఉంటాడు. కాంతి కావాలన్న వాళ్ళు కాంతిలోనే ఉంటారు. ఈ రెండు ఆయన సృష్టి నుంచే వచ్చాయి. మీరే పాఠాలు నేర్చుకోవాలి. అందులోంచి తన బాధ్యతలను గుర్తించి సరైన తల్లిదండ్రులుగా వాళ్ళు ఏర్పడాలన్నదే ప్రాథమిక సృష్టికర్త లక్ష్యము. మరి మంచి తల్లిదండ్రులుగా జీవించాలి, బిడ్డలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఆయన సృష్టికర్త యొక్క నియమం అంట, లక్ష్యం అంట ఆయనకి. సృష్టికర్తలు సృష్టిని తమలోంచే సృష్టించుకున్నారు. సృష్టికర్త స్వయంగా తన సృష్టిలోనే సర్వ జీవరాశుల్లోనే ఉన్నాడు. మరి సృష్టికర్త ఒక మానవున్నే కాదు, సర్వ జీవరాశుల్లోనే కూడా ఆయన ఉన్నాడు. ప్రకృతి అంతా కూడా ఆయన సృష్టి నుంచే వచ్చింది. బాహ్యంగా ఆయన బాహ్యంగా ఎప్పుడూ ఉండడు, అన్నిటిలోనే మిళితమై ఉంటాడు. ప్రకృతిలోనే, పక్షుల్లో, జంతువుల్లో, వృక్షాల్లో, మానవుల్లో, రాక్షసుల్లో, అందరిలోనే ఆయన చైతన్యమే ఉంటుంది. ఈ సృష్టి చేసే దేవుళ్ళు ఎవరు? మరి ఈ సృష్టి ఇలాంటి వికల్పాలు కల్పించే దేవుళ్ళు ఎవరు? వాళ్ళతో పోరాడని దేవుళ్ళు ఎవరు? మిమ్మల్ని ఆక్రమించుకున్న దేవుళ్ళు ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానాలన్నీ మీ జ్ఞాపకాల్లోంచి మీరు మాకు రాబట్టుకోగలగాలి. ఇది ఎవరో బయట వాళ్ళు చెప్పరు. మీరు అంతరంగంలోకి వెళ్ళి మీ అంతరంగం నుంచి సహజావబోధ ద్వారానే మాత్రమే ఈ నిజానిజాలన్నీ కూడా మీకే అర్థమవుతాయి. భూమి మీదకి వస్తున్న దేవుళ్ళు రక్షకులు లాగే కనిపిస్తారు. మరి భూమి మీదకి వచ్చే దేవుళ్ళందరిని కూడా మరి వాళ్ళు ఆధిపత్యంలో ఉంచుకున్నారు కదా, వాళ్ళు మనల్ని రక్షించే వాళ్ళలాగే కనిపిస్తారట. కానీ మనల్ని ఆకట్టుకుని ఉంటారట. ఆ పూజలు చేయకపోతే, వాళ్ళని మొక్కకపోతే మనకి శాపాలు ఇచ్చేస్తారేమో అని భయపడుతూ ఉంటామంట ప్రతి క్షణము. కానీ వాళ్ళు చేస్తున్న పని మరో కొత్త అధికారపు వ్యవస్థనే మిమ్మల్ని అదుపులో ఉంచే ప్రయత్నంగానే సృష్టించడం. వాళ్ళు అదుపులో పెట్టుకుని ఉంచారట. అందుకనే ఇక్కడొకడుగు అక్కడొకడుగు వేస్తూ ఉంటారు. ధ్యానం బాగుందంటారు, మళ్ళీ పరుగులు పెడతారు. స్వామీజీలు వచ్చారు, దేవుళ్ళు మరి ఉత్సవాలు జరుగుతున్నాయి, వెళ్ళిపోవాలని. మీరు అందరిలాంటి వాళ్ళు కారు. మీరు పూర్తిగా కాంతి కుటుంబీకులు. మీరు ఇతరులకు తెలియని విషయాలు మీకు తెలుసు. చూడండి, ఎంతో మంది ఎన్నో అడ్డంకులు వచ్చినా కానీ మనం పూర్తిగా మన సద్గురువుని నమ్మాము కాబట్టి ఎవరు ఎన్ని చేసినా మా గురువు గారు చెప్పిన జ్ఞానమే మాకు వేదవాక్కు అని అలాగా ఉన్నవాళ్ళు కొంతమంది కాంతి శరీరధారులు భూమి మీదకి వచ్చారట. మీరు ఎన్ని చెప్పినా ఎవరి మాట వినరు. మీరు కాంతి కుటుంబీకులు మీరు. అందుకనే మీకు ఈ జ్ఞానాన్ని అందివ్వడానికి మేము వచ్చాము.
ఇతరులకు తెలియని విషయాలు మీకు తెలుసు. ఇతరులు వస్తున్న దేవుళ్ళని ఆరాధించడం ప్రారంభిస్తారు. సృష్టిలో అద్భుతాలు జరుగుతాయని, ఓ కొత్త యుగం వచ్చేస్తుందని అనుకుంటారు. ఏదో కొత్త యుగం వచ్చేస్తుందని ఆ దేవుళ్ళందరూ చెప్తూ ఉంటారు. పూజలు చేసి, స్తోత్రాలు చేసి, యాగాలు హోమాలు చేస్తే. కానీ ఎక్కడా కొత్త యుగం ఏమీ రాదు. ఓ బలీయమైన నిరంకుశత్వమే మళ్ళీ సృష్టించబడుతుందన్న వాస్తవం వాళ్ళకి తరువాత కానీ అర్థం కాదు. వాటి వల్ల ఏమీ జరగదు, నిరంకుశత్వమే సృష్టింపబడుతుందని వాళ్ళకి తెలియట్లేదు. అసలు జరగవలసింది ప్రతి ఒక్కరూ ప్రభువుగా తయారై ఐక్యతతో ఉండడమే, ఇదే మన కర్తవ్యం. మరి ఒక ప్రభువుగా మారాలి మన అందరం కూడా. ప్రభువు అంటే ఒక దైవంగా మారాలి, ఐక్యతతో ఉండాలి, సర్వజీవకోటితోటి సర్వమానవాళితోటి ఐక్యత ఉండాలి. అదే మెరుగుపడడం అంటే. భూమి మీదకు రాబోతున్న దేవుళ్ళు నిజానికి వైజ్ఞానిక సాంకేతికవేత్తలే తప్ప వాళ్ళలో ఆధ్యాత్మికత ఏ కోసానా ఉండదు. ఆధ్యాత్మికత ఉన్నదన్న విషయం కూడా వారు ఒప్పుకోరు. వారి విజ్ఞానం ఆధ్యాత్మికత్వాన్ని చెల్లాచెదరు చేసేసింది. అసలు అసలైన సత్యం అందుకనే కదండి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎంత అద్భుతంగా మనకి ఇచ్చారు. సత్యాన్ని మరుగున పెట్టేసి అక్కర్లేని కర్మకాండలన్నీ మనకు పెట్టారట. ధర్మ మార్గాలన్నీ మరుగున పెట్టేసి అక్కర్లేని కర్మకాండలన్నీ కర్మలు చేయమని, పూజలు స్తోత్రాలు జపాలు ఇవన్నీ చేయమని మనకి చెప్పారు. అవి పట్టుకునే కూర్చున్నాము. ఇంకా విజ్ఞాన సాంకేతిక పరిజ్ఞానాలనే ఉపయోగిస్తే పదార్థాన్ని వాస్తవాలను ఇష్టం వచ్చినట్లు పునర్నిర్మించడం సాధ్యమే అవుతుంది. మరి ఎన్ని అవకతవకలు జరుగుతున్నా సరే మనం చేయవలసింది చేస్తే ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్తున్నారు. సృష్టి కార్యాన్ని చేయడానికి ఆధ్యాత్మిక పరిజ్ఞానం విధిగా ఉండనక్కర్లేదు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోగలగాలి. వైజ్ఞానిక పదంలో ఆధ్యాత్మిక పదంలోనూ కొనసాగే స్వేచ్ఛ అందరికీ ఉంటుంది. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛని ఆధ్యాత్మికంగా వినియోగించుకోండి. ఎవరి మీద ఆధారపడవలసిన పనేమీ లేదు. అందుకని మేము వచ్చి సలహా చెప్తున్నామంతే, మేమేం మీకేమీ ఇవ్వం. మీ అంతటి మీరే మీ స్వశక్తితో ఆ కాంతితో మిళితమై ఉండండి. ఆత్మశక్తిని పెంచుకోండి. మీ గతమంతా మీకు గుర్తు వస్తుంది. మీరు ఎక్కడ ఏ సృష్టికర్త నుంచి మీరు జన్మలు తీసుకుని ఎన్ని రకాల పాత్రలు పోషించి వచ్చారు. ఇప్పుడు ఈ భూమి మీదకి ఎన్నో పాత్రలు పోషించి వచ్చాం మనం. ఇవన్నీ మీకు మీరు తెలిసినప్పుడు మీరు ఎవరో మీకు అర్థమవుతుంది. మరి ఆ ప్రభావలోపాలకి మరి వశం అవ్వద్దు అని చెప్తున్నారు.
విజ్ఞాన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తే పదార్థాన్ని వాస్తవాలు ఆధ్యాత్మికత ఏమాత్రమూ లేకపోయినా ఎంతో అభివృద్ధి చెందిన మనుషులు ఈ భూమి మీద ఉన్నట్లే ఇతర విశ్వాల్లోనూ కూడా ఏమాత్రము ప్రభుత్వాలకో మీ పెద్దలకో మీ దేవుళ్ళకో ఇవ్వకండి. మీరు స్వాధీనులుగానే ఉండండి, పరాధీనులుగా ఉండకండి. ఎవరి మీద ఆధారపడద్దు. మీ పెద్దల మీద కానీ, ఇతర లోకవాసుల గురించి కానీ, ఇంక దేవుళ్ళతో కానీ ఎవ్వరు ఏది చెప్పినా సరే ఒక సాక్షిలాగా గమనించండి, అంతే. ఎవ్వరికీ మీరు పరాధీనులు అవ్వద్దు, మీరు స్వాధీనులుగానే ఉండండి. కొత్త దేవుళ్ళను ఆరాధించేందుకు మూగే మూర్ఖ గుంపులు మీరు చూడవచ్చు. మూర్ఖమైన గుంపులు వస్తారట, కొత్త దేవుళ్ళు పుట్టుకుని వస్తారట. ఆ గుంపుల దగ్గరికి చేరొద్దు మీరు. వాళ్ళ మధ్య ఉండడానికి మీకు ఇష్టం ఉండదు. మీ మనసులోనే ఇష్టపడారట. వాళ్ళకి తెలియని విషయాలు మీకు తెలిసి ఉంటాయి కనుక ఓ ఉన్మాదం ప్రజల్లో మీకు కనిపిస్తుంది. మరి వాళ్ళకి తెలియని విషయాలన్నీ మనం చెప్పేస్తూ ఉంటాం, మనకి అన్నీ తెలిసిపోతూ ఉంటాయి మన అంతరంగం నుంచి. వాళ్ళు అంగీకరించరంట. వాళ్ళతో జీవించడం మీకు దుర్లభం కావచ్చు. మీరు వారికి దూరంగా పారిపోవచ్చు. మీకేం జరగబోతుందో మీకు అర్థం అవుతూ ఉండవచ్చు. కాంతిని దర్శించడం ఓ మహాకార్యం. దాన్ని ధరించిన మీరు మళ్ళీ దాన్ని వదులుకోలేరు. ఈ కాంతి కుటుంబంలో నేను ఇక ఉండను, బయటికి వెళ్ళిపోతాను అని మీలో కొందరు అనుకోవచ్చు. కానీ అది సాధ్యపడే పని కాదు. కాంతి శరీరంలోకి వచ్చిందంటే ఎప్పటికీ అది అలాగే ఉంటుంది. మీరు అసలైన కాంతిని తీసుకుంటే ఎవరు ప్రలోభ పెట్టి వాళ్ళలోకి తీసుకోవాలని అనుకున్నా కానీ మీరు వెళ్ళలేరు. ఆ కాంతితోటే అనుసంధానమై ఉంటారు. కొత్త దేవుళ్ళు ప్రజలనే కాక మిమ్మల్ని కూడా మోసగుంచే ప్రయత్నాలు చేయవచ్చు. ఇతరుల దగ్గర వాళ్ళకు తగ్గ మాటలు, మీ దగ్గర మీకు తగ్గ మాటలు మాట్లాడి మిమ్మల్ని మభ్యపెట్టి ప్రయత్నాలు చేస్తారు. మరి రెండు సంఘాల మధ్యన గొడవలు పెడుతూ ఉంటారు. వాళ్ళతో చెప్పేలాగా వాళ్ళలాగా, మనతో చెప్పేలాగా మనకి చెప్పి మభ్యపెట్టి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. మీరు స్థిరంగా ఉండడానికి ఇవన్నీ మేము చెప్పవలసి వస్తుంది. మీరు అలాంటి వాళ్ళ మాటలు నమ్మకండి. మీరు స్థిరంగా ఉండడానికి ఇవన్నీ మేము చెప్తున్నాం. ఇది తెలుసుకుంటే మీ ఉనికిలోనే మీరు ఉండగలిగి ఉంటారు. ఎప్పుడు మీ ఉనికిలోనే ఉండండి, ఎరుకుతో ఉండండి. ఓ ప్రియమిత్రులారా, ఓ సాహస కృత్యాన్ని మీరు చేయబోతున్నారు. కేవలం మీరు మాత్రమే దీన్ని సాధించగలుగుతారు. భౌతిక వ్యవస్థలో ఉండని ఎన్నో వాస్తవాలు మీకు సహాయకారులుగా ఉంటాయి. కాంతి శరీరధారులమైన మేము ఎప్పుడూ మీతోనే ఉంటాం. కానీ సత్యాన్ని స్వీకరించాల్సిన బాధ్యత మీదే. మీరే మీతోటే ఉంటాం. కానీ సత్యాన్ని స్వీకరించి ఆ బాధ్యత మీదే. మేము నేర్పిస్తున్న జీవితంలో మీరు ఉంటే, మీ ఉనికి మీద విశ్వాసంతో మీరు ఉంటే సామరస్యాన్ని మీరు విశ్వసిస్తే, విశ్వ ప్రణాళికను మీరు విశ్వసిస్తే ఎన్ని ప్రతిబంధకాలు ఎదురైనా మానవత్వ శాసనాలను మీరు అవలీలంగా అధిగమించగలుగుతారు. మరి ఎన్ని ప్రతిబంధకాలు మనకి ఎదురైనా సరే మనం ఏది చేయడానికి భూమి మీదకి వచ్చామో, ఏమి నేర్చుకోవడానికి వచ్చామో అది ఖచ్చితంగా మనము నేర్చుకునే తీరతాము అని చెప్తున్నారు లేడియన్స్ అండి. టైం అయిపోయింది. Thank you masters. మరి ఇంతటి అద్భుతమైన జ్ఞానాన్ని నక్షత్ర మిత్రులు ప్లైడియన్స్ అలా నక్షత్ర లోకవాసం నుంచి వచ్చి మనం ఏ విధంగా భూమి మీద జీవించాలి, ఎన్నో దుష్ట శక్తులు ఇప్పుడు ఎంత జ్ఞానం విస్తృతంగా ఈ భూమి మీద అందుతుందో అంత దుష్టశక్తుల ప్రభావం కూడా అంత తీవ్రంగా ఉందట. అందుకని మీరు చాలా అవేర్నెస్గా ఉండాలి, ఎరుగుతూ ఉండాలి. అప్పుడే మేము చెప్పే విషయాలన్నీ మీకు అర్థమవుతాయి. ఇవంతా ఇది ఎవరో ఇచ్చే జ్ఞానం కాదు, మీ స్వశక్తితోటే మీరు ధ్యాన సాధన చేసి ఆ కాంతి శరీర దారులుగా అయినప్పుడు మాత్రమే అలాంటి దుష్టశక్తుల యొక్క మరి కల్పించే ఆ వైబ్రేషన్ నుంచి మీరు పక్కకు తొలుగుతారని చెప్తున్నారు. మీ ఉనికితో మీరు ఉండండి, మీ ఎరుకుతో మీరు ఉండండి అని చెప్తున్నారు. Thank you masters, thank you. Next మళ్ళీ ఐదో భాగం రేపు చెప్పుకుందామండి.
Thank you madam, thank you so much madam. For you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానం అందించారు మేడం. Thank you madam.